కావలిలో నూతనంగా డిఎస్పిగా బాధ్యతలు చేతపట్టిన శ్రీధర్ను ఆయన కార్యాలయానికి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిసి ఆయన్ని శాలువాలు బొకేలతో సత్కరించిన స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు శ్రీ కాదర భాష వాళ్ళ బృందం కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఇటీవల కావలికి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ శ్రీధర్సాద్ గారికి మా స్వచ్ఛంద అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు శుభాభినందులు తెలియజేసి మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మేము చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి సారికి చెప్పడం జరిగినది రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహాయ స్నేహ ప్రేమ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మేము చేసే ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్ఫూర్తి మీ యొక్క ప్రేమాభిమానాలు మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ మా కార్యక్రమాలు చేసేటప్పుడు సార్ మీరు అప్పుడప్పుడు మా కార్యక్రమాల వచ్చి మీరు చూస్తే మీకు కూడా అంటే ఇంత సేవాభావంతో పనిచేస్తున్నారా వీళ్ళు ఈ దాతల సహకారంతో ఎక్కడ చేస్తున్నారా అనేది తెలియాలి సార్ కాబట్టి మాకు ఎక్కువగా దాతల యొక్క సహకారం చాలా మెల్లుగా ఉంటుంది సార్ ఇప్పుడు ప్రతి చోట గిరిజన ప్రాంతాల్లో పోతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యలో వాళ్ళకి కావలసిన ఆహార పదార్థాలు కానివ్వండి దుప్పట్టు కానివ్వండి వాళ్ళకి వేరే సామాన్లు కానివ్వండి వారికి ఏది నెస్సితో అన్ని కూడా దాతల సహ మహానుభావుల యొక్క దాతల సహకారంతో మేమందరం కూడా వాళ్ళందరికీ సహసాన్ని అందిస్తున్నాం సార్ కాబట్టి ఇక రాబో రోజుల్లో కూడా మా అందరికీ కూడా శక్తి ఇట్టి భగవంతుడి వాళ్ళు కోరుకుంటూ మీలాంటి పెద్దల యొక్క ప్రేమాభిమానాలు మాకుంటే మేము ఏమైనా చేస్తామని చెప్పి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం సార్ అదే అన్నారు పిఓఎల్ఐసిఈ పోలీస్ పోలీస్ అనేది ఒక గౌరవమైన పదం చాలా గొప్పత కూడిన పదం సార్ పి అంటే పి అంటే పొలైట్ మర్యాద ఓ అంటే ఒబిడెన్స్ విధేయత ఎల్లంటే లాయల్టీ హుందాతనం ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు సి అంటే కరేజ్ ధైర్యం ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం ఇవన్నీ కూడితే పోలీస్ ఇవన్నీ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే శాంతి భద్రతలు కానివ్వండి జనాలి భయోభావితులు కానివ్వండి ఇవన్నీ తొలగిపోతాయి చాలా చక్కగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ సహకారం అందిస్తున్నారు సార్ మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ప్రేమాభిమానాలు విజ్ఞానాభిమానాలను తెలుపుకుంటూ చర్యలు తీసుకుంటున్నారు సార్